హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ప్రభుత్వ యాజమాన్యంలోని BSNL కొత్త సేవను ప్రారంభించింది. BSNL కేబుల్ టీవీ మరియు సెటప్ బాక్సుల అవసరం లేకుండా ఐదు వందల టీవీ ఛానళ్లు మరియు ఓటీటీ యాప్లతో ఉచిత టీవీ సేవను ప్రారంభిస్తుంది. కేబుల్ టీవీ లేదా సెటప్ బాక్సులు అవసరం లేకుండా ఐదు వందల టీవీ ఛానళ్లు మరియు ఓటీటీ యాప్లతో ఉచిత టీవీ సేవను ప్రారంభించడం ద్వారా BSNL తన వినియోగదారులకు శుభవార్త అందించింది. గేమింగ్ ఆప్షన్లతో పాటు Amazon Prime Video, Disney Plus Hotstar, Netflix, YouTube మరియు జీ ఫైవ్ వంటి ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫారంలు కూడా అందుబాటులో ఉంటాయని BSNL స్పష్టం చేసింది. ఇటీవల BSNL దేశం యొక్క మొట్టమొదటి ఫైబర్ ఆధారిత ఇంట్రానెట్ టీవీ సేవను ప్రారంభించింది. దీనిని ఐఎఫ్టీవీ అని కూడా పిలుస్తారు. ఇది దేశంలోని ఎంపిక చేసిన ప్రాంతాల్లో అందుబాటులో ఉంది మరియు త్వరలో అన్ని ప్రాంతాలకు విస్తరిస్తామని తెలిపింది. ఫైబర్ టు the home చందాదారుల కోసం BSNL కొత్త లోగోతో ఆరు కొత్త సేవలను ప్రారంభించింది. ఈ కొత్త సర్వీసులతో పాటు ఐఎఫ్టీవీని కూడా ప్రవేశపెట్టింది. ఐఎఫ్టీవీ వివిధ ప్రత్యక్ష ప్రసార ఛానళ్లకు ప్రాప్యత అందిస్తుంది. సోషల్ మీడియాలో BSNL share చేసిన సమాచారం ప్రకారం ఈ ఐఎఫ్టీవీ సర్వీసులో ఐదు వందల కంటే ఎక్కువ లైవ్ ఛానళ్లను చూడవచ్చు. అయితే మధ్యప్రదేశ్ మరియు తమిళనాడులో వినియోగదారులకు మూడు వందల కంటే ఎక్కువ ఛానళ్లు మాత్రమే అందుబాటులో ఉన్నాయని దాని అధికారిక వెబ్సైట్ తెలిపింది. BSNL తన ఫైబర్ టు the home నెట్వర్క్ను ప్రత్యక్ష టీవీ సేవలను అందించడానికి, అలాగే ఐఎఫ్టీటీవీ వినియోగదారులకు స్పష్టమైన విజువల్స్తో చెల్లించే టీవీ సౌకర్యాన్ని ఉపయోగిస్తుంది. BSNL తన నేషనల్ వైఫై రోమింగ్ సర్వీసును ప్రారంభించిన తర్వాత ఈ సేవను ప్రారంభించింది. ఇది BSNL కస్టమర్లు వారి డేటా టారిఫ్తో సంబంధం లేకుండా దేశవ్యాప్తంగా BSNL హాట్స్పాట్లలో హైస్పీడ్ ఇంటర్నెట్ను యాక్సెస్ చేయడానికి అనుమతినిస్తుంది. ఎక్స్లో ఒక పోస్ట్లో BSNL దాని కొత్త ఐఎఫ్టీవీ సేవలు మధ్యప్రదేశ్ మరియు తమిళనాడులోని కస్టమర్లు మెరుగైన స్ట్రీమింగ్ నాణ్యతతో ఐదు వందల కంటే ఎక్కువ లైవ్ టీవీ ఛానళ్లను ఆస్వాదించడానికి వీలు కల్పిస్తాయని పేర్కొంది. ఇది పే టీవీ కంటెంట్ను కూడా అందిస్తుంది. రిలయన్స్ జియో మరియు భారతీ ఎయిర్టెల్ అందించే ఇతర లైవ్ టీవీ ఛానల్ మాదిరిగానే స్ట్రీమింగ్ కోసం ఉపయోగించే డేటాపై పరిమితి లేదు. BSNL ఐఎఫ్టీవీ ఎటువంటి డేటా ఛార్జీలను వసూలు చేయదు. టీవీ స్ట్రీమింగ్ కోసం ఉపయోగించే డేటా తమ డేటా ప్యాకుల నుండి వేరుగా ఉంటుందని మరియు ఎఫ్టీటీహెచ్ ప్యాక్ నుండి తీసివేయబడదని BSNL తెలిపింది. అంటే ఇది స్ట్రీమింగ్ కోసం అపరిమిత డేటాను అందిస్తుంది. BSNL FTTH కస్టమర్లకు ఎటువంటి అదనపు ఖర్చు లేకుండా లైవ్ టీవీ సేవ అందుబాటులో ఉంటుందని BSNL తెలిపింది. ఇది ఇది ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్లు మరియు Amazon Prime Video, Disney Plus Hotstar, Netflix, YouTube మరియు జీ ఫైవ్ వంటి స్ట్రీమింగ్ యాప్లకు కూడా మద్దతు ఇస్తుందని BSNL తెలిపింది. మరో విశేషం ఏమిటంటే గేములను కూడా అందించనుంది. గేమింగ్ ప్రియులకు ఇది శుభవార్త. ప్రస్తుతం ఐఎఫ్టీవీ సేవలు ఆండ్రాయిడ్ టీవీలకు మాత్రమే అందుబాటులో ఉన్నాయి. ఆండ్రాయిడ్ టెన్ లేదా ఆ తర్వాతి వెర్షన్లో రన్ అవుతున్న టీవీలను కలిగి ఉన్న వినియోగదారులు గూగుల్ ప్లే స్టోర్ నుండి BSNL లైవ్ టీవీ యాప్ను డౌన్లోడ్ చేసుకోవచ్చని సూచించబడింది. ఈ సేవలను పొందటానికి మీరు ప్లే స్టోర్లో అందుబాటులో ఉన్న BSNL సెల్ఫ్ కేర్ యాప్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు మరియు దాని ద్వారా నమోదు చేసుకోవచ్చు. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.